హరే కృష్ణ, నా పేరు వంకు. అయితే తిరుపతిలో తొక్కిసలాట తోపులాట వల్ల ఆరు మంది చనిపోయినట్టు, మరి నలభై యాభై మంది తీవ్రంగా గాయపడ్డట్టు మనకు తెలుస్తుంది. దీనికి ముఖ్య కారణం ఏందని బాగా పరిశీలిస్తే మరి అక్కడ ఆ చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యమా అని అనుకుంటే చంద్రబాబు నిర్లక్ష్యం ఏమాత్రం ఇది కాదు. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం కాదు, అక్కడ సెక్యూరిటీని పెట్టాడు, పెట్టకపోతే ఆయన తప్పు అయి ఉండేది. మరి ఇంకా ఎవరి తప్పు? అధికారులు. సో చైర్మన్ సుబ్బారావు ఆయన ఈయన మనిషి ఎవరైనా టీడీపీ అయినా, సో ఆయన తప్పు చేశాడా? ఇప్పుడు ఒక్కరు చేసేది కాదు ఇది కంప్లీట్ గా. ఇక్కడ ఎవరు ఈఓ ఉంటాడు, ఈఓ అంటే I A S officer. So I A S officer ఏమైనా క్రిస్టియనా అంటే ఈ మాట నన్ను క్షమించాలి, క్రిస్టియన్స్ కొంతమందికి భయంకరమైన హిందూ వ్యతిరేకతను నూరిపోస్తున్నారు కొందరు పాస్టర్లు, అందరూ కాదు ఇక్కడ. సో ఈ కొందరి వల్ల కొందరు క్రిస్టియన్స్ భయంకరమైన హిందూ వ్యతిరేక ధోరణిని పెంచుకుంటున్నారు. హిందూ దేవుళ్ళన్నా, భక్తులన్నా, హిందూ ఆచారాలన్నా, వ్యవహారాలన్నా వాళ్ళు విషయం కక్కుతా ఉంటారు. సో వాళ్ళు బగబగ బగ బగ మండిపోతుంటారు. సో వాళ్ళు కింది స్థాయిలో ఉన్నా సరే వాళ్ళు ఎంత హాని చేయగలరో అంత హాని చేసేస్తారు. సింపుల్ గా అక్కడున్న ఒక నలుగురు కానిస్టేబుల్ కానీ ఇద్దరు కానిస్టేబుల్ కానీ అక్కడ కొంతమంది అనుకుంటే చాలు అన్నమాట. అక్కడ అన్య మతస్థులు చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది మనకి. మరి ముస్లిమ్స్ అయితే మనకు పేర్లు తెలిసిపోతే వీళ్ళు ముస్లిమ్స్ అని వాళ్ళ పేర్లు క్లియర్ గా ఉంటాయి. కానీ హిందూ వ్యతిరేకులు హిందువుల పేర్లతో ఉంటూ వాళ్ళు హిందువులకు ద్రోహం తలపెడుతూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు ఆ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నియమించిన వాళ్ళు చాలా మంది సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఉన్నారు, ఎంప్లాయీస్ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు దొడ్డిదారులు తీసుకొచ్చి అక్కడ అధికారంలో అప్పచెప్పిన ఎంతో మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ అంటే ఆ పార్టీ అన్న విపరీతంగా ప్రేమ ఉంటుంది. మరి వాళ్ళ ద్వారా ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే అది వింటారు వీళ్ళు. వీళ్ళు కొంచెం నిర్లక్ష్యంగా ఉంటే చాలు, ఏం లేదు. ఇంత పెద్ద తొక్కిసలాట అవడానికి అక్కడ లోకల్ గా ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ టక్కున వాళ్ళు వదిలేస్తే చాలు. యాక్చువల్ గా ఒక ఆమె అస్వస్థత ఉంది, ఆమెను మాత్రం బయటకు తీయాల్సింది పోయి మొత్తం వదిలేశారు. అంటే కావాలని చేశారా అనే కుట్ర కోణం కూడా అన్వే చేస్తున్నారు. ఇక ఈ ఇన్వెస్టిగేషన్ ఎన్ని రోజులు అవుతుందో కానీ నాకు అదే అనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించారు సోదరులారా. టక్కున అంతమందిని మరి ఎలా తీశారు? అక్కడ వాళ్ళు కొద్ది కొద్దిగా ఒకరిని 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 పంపాలి. అలా వాళ్ళు కంట్రోల్ చేయడానికి గేట్ ఓపెనింగ్ సిస్టమ్ అలా ఉంటుంది, అలా పెట్టాలి కూడా. మరి ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు బదలాం చేద్దామని చూస్తా ఉన్నారు వాళ్ళు. కోటికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఉంది ఇప్పుడు జగన్ అంటే ప్రభుత్వానికి రోజాకి కానీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లడ్డు విషయంలో చాలా తీవ్రంగా ధర్నా చేసి అక్కడ పెద్ద ఎత్తున లొల్లి లొల్లి చేశాను. డిప్యూటీ సీఎం హోదాలో కూడా పదకొండు రోజులు అక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక మరి దాని మీద పెద్ద చేయడం వల్ల అది చాలా డ్యామేజ్ అయిపోయాడు. సో ఎవరైనా తప్పు చేస్తే చంద్రబాబు నాయుడును వాళ్ళను ఆ అంటే తెగ్గొట్టేస్తాడు, అంటే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాడు, వాడి దగ్గర రానిడు, వాడు దుర్మార్గుడు అని తెలిస్తే. కానీ తొక్కిసలాట విషయంలో మాత్రం వీళ్ళకి తెలియకుండా జరిగిన పని ఇది. వీళ్ళు తొక్కిసలాట కోసం అక్కడ ఆ అంటే ఎలాంటి వీళ్ళ వైఫల్యం లేదు, వీళ్ళు ఒక సిస్టమ్ అరేంజ్ చేసి ఇచ్చి పెట్టారు. కానీ అక్కడ లోకల్ సెక్యూరిటీ గార్డ్స్ అన్య మతస్థులు అయి ఉంటే వాళ్ళలో గనక ఇలాంటివి ఉందేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళకి మన డబ్బులు ఇచ్చా మీరు ఇలా చేయండి వదిలేయండి అని ఏమైనా చేస్తారా? కొంతమంది కూడా అనుకుంటే మంచిగా పరిగెత్తారు, ఏ మీరు అదా టికెట్ ఫలానా కూడా ఇస్తుందో పరిగెత్తండి. అలాగే ఈ సిస్టమ్ ఒకటి తీసుకొచ్చాడు జగన్ ప్రభుత్వంలో రెండు మూడు ఏళ్ళ కింద తీస్తారంటే ఇది మళ్ళీ మళ్ళీ రెండు సార్లు ఇవ్వడం అంటే ఈ టికెట్ల కోసం పెద్ద లైను ఈ గొడవలు ఇదే దొరుకుతుంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ దేవస్థానం లోపలికి వెళ్ళడానికి కూడా అక్కడ పెద్ద క్యూ లైన్లు ఉంటున్నాయి. ఈ రెండు రెండు కాకుండా ఒకటి చేద్దామని ఆలోచిస్తున్నాం చంద్రబాబు, మళ్ళీ దీన్ని తీసేద్దామని. సో చంద్రబాబు ఎప్పుడైనా ఆయన శాశ్వతమైన ఇది తీసుకుంటారు అనమాట. ఆయన ring road outer ring road అవడానికి అనేక కారకులు కానీ వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి భారత్మాల అని ఈ నాలుగు ముఖ్యమైన పట్టణాలకు కలిపి హైవే నిర్మించారు. అప్పుడు చంద్రబాబు కూడా వీళ్ళందరితో కలిసి ఉన్నారు. అలాగే చంద్రబాబు మరి ఆధ్వర్యంలో ఇక్కడ హైటెక్ సిటీ వచ్చింది. ఆయన అభివృద్ధికి అంటే మారు పేరు, అప్రమత్తంగా ఉంటాడు, డ్యూటీ డ్యూటీ అసలు ఆయనను అద్భుతమైన వ్యక్తి. సో ఆ ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది. సో మిత్రులారా, మరి ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఇప్పుడు వైఎస్ఆర్ అంటే జగన్ చేతిలో చాలా మీడియా ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళకి ఫేవర్ గా ఉన్న వాళ్ళందరూ ముఖ్యంగా ఈ హిందూ వ్యతిరేకులు కూడా పెద్ద ఎత్తున ఈ ఈ పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వాన్ని బదలాం చేయాలని ఎట్లా ఎదురు చూస్తుందంటే చిన్న ఛాన్స్ దొరికితే చాలు. కానీ ఒక్కసారి హిందువులు ఇలాంటివి ఆలోచించాలి. ముఖ్యంగా ధర్మం వైపు ఉన్న వాళ్ళు, ఇక్కడ క్రిస్టియన్ ముస్లింలు కూడా ఎంతో మంచి మంది మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళందరూ కూడా ఆలోచించాలి, న్యాయం ఏంటి, ధర్మం ఏంటి. ఎందుకంటే హిందువులకైతే నేను ఒకటి చెప్తాను, అధర్మం ఉంటే అన్యాయం చేసి నరకంలో పడతారు. న్యాయం వైపు ధర్మం వైపు ఉండండి, మీరు స్వర్గలోకంలో వైకుంఠ వెళ్ళడానికి ఆస్కారం ఉంది, స్వర్గలోకం ఉంటుందని చెప్తాను. వాళ్ళు ఏం చెప్తుంటారు సాధారణంగా అంటే వాళ్ళ మతాతీతంగా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, అందులో ఎంతో మంచి వాళ్ళు. కానీ అయితే వాళ్ళ నమ్మే సిద్ధాంతం మాత్రం కొన్ని నాకు తెలిసిన వరకు నాకు తెలియదు. ఇక్కడ ఏమంటుంది, మహాదేవుని నమ్ముకుంటే మీ పాపాలు పోతాయి, మీకు ఏ పాపాలు అంటవు. వాళ్ళని నమ్మి నమ్మితే చాలా అనేసరికి వాళ్ళు పాపాల మీద పాపాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా కన్విన్స్ చేయగలుగుతాను? ఒకటి ఆలోచించండి, ఏ దేవుడైనా పాపాలను తీసేస్తాడు అంటే ఖచ్చితంగా అది పెద్ద పాపం అవుతుంది, అంటే పాపాలు పెరగడానికి కారణం అవుతారు. ఉదాహరణకి ఒక ఇన్స్పెక్టర్ ఉండు, ఒక ఎస్ఐ అనుకోండి, ఎన్ని మర్డర్లను చేసినా రేపు చేసినా నేను అందరినీ క్షమిస్తాను, మీరు ఏమైనా చేసుకోవచ్చు అనే ఎస్ఐ అంటే అంటే దొంగనా కొడుకు అంటారా, మంచోడు అంటారా? ఖచ్చితంగా ఆ ఎస్ఐ చేయాల్సిన పని ఏంటి? శ్రీకృష్ణ భగవానుడు ఏమంటారు, క్షత్రియుడు క్షత్రియుడి పని చేయాలి. ఈ భూలోకంలో మనం అందరం క్షత్రియులమే. ఎందుకంటే ఒక సాక్ష్యము ఒకటి చెప్పకపోతే ఆయన శిక్ష పడదు. సో ఓటు వేయకపోతే ఈ ప్రభుత్వాలు మంచి ప్రభుత్వాలు ఎన్నిక కావు. ప్రతి ఒక్కరు క్షత్రియులాగా ఆలోచించాలి, వాళ్ళు ప్రజలను కాపాడడానికి ఆలోచిస్తుంటారు. సో క్షత్రియ ధర్మము ఎట్లనో ఇక్కడ కూడా భూలోకంలో మనం చేయాల్సింది అందరికీ. మీరందరూ కూడా ఆలోచించాలి, మా దేవుడు క్షమిస్తాడు అంటే ఎలా క్షమిస్తాడు, క్షమిస్తే దేవుడు ఎలా అవుతాడు అనేది మీ అందరూ దయచేసి ఆలోచించండి. అని మీరు ఈ విషయంలో ఒక ప్రిన్సిపల్ కనుక ఏ స్టూడెంట్ తప్పు చేసినా, అలర్ చేసినా, పుస్తకాలు చేసేసినా ఆ క్షమిస్తాడు అనుకుంటే ఆ స్కూల్ అనేది వాళ్ళ కాడ అయిపోతుంది. అసలు దేశం సర్వనాశనం అవ్వకపోవడానికి కారణము అవడానికి కారణం సార్. ఇలా క్షమిస్తాడు అన్న భావన వల్ల తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మరి మీరేమంటారు ఈ విషయంలో కామెంట్ చేయండి. సో దుష్టులకు శిక్షించాలి అనేది ఖచ్చితంగా భగవద్గీతలో ఉంటుంది. భగవద్గీత శ్రీకృష్ణ భగవానుడు సో నీకు దగ్గర వాళ్ళైనా, నీ తమ్ముడైనా, అన్న అయినా సరే, ఒక తల్లి తన కొడుకైనా సరే, ఆమె పదుల సంఖ్యలో అమ్మాయిలను పట్టుకొచ్చి, పదులు వందలు చాలా మంది పట్టుకొచ్చి అన్యాయంగా వాళ్ళని రేప్ చేసి చిత్రీకరణ చేసి చంపుతున్నారని తెలిస్తే ఆ తల్లి విషం విడి చంపడం కూడా ఏమాత్రం అన్యాయం కాదన్నది అనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి ఆలోచిస్తే తప్పు చేసే వాళ్ళు కనుక అంటే తమ్ముడే కదా, కొడుకే కదా, నా చెల్లి, నా అంటే ఎవరైనా దగ్గర వాళ్ళు తప్పు చేసినా పోన్లే మన వాళ్ళే అని అనుకోవడం వల్ల ఈ తప్పు చేసే వాళ్ళను క్షమించకూడదు అనేది భగవద్గీతలో ఆ చెబుతున్నట్టుగా నేను అర్థం చేసుకుంటున్నాను. మరి శ్రీకృష్ణ భగవాన్ అందుకే ఆయన అంటే నాకు విపరీతమైన ప్రేమ, అభిమానము, ప్లస్ శ్రీకృష్ణుడు తన ఒక విశ్వ రూపాన్ని చూపించాడు. సో ఆయనని డైరెక్ట్ గా నామం స్మరిస్తూ మీరు మీ ధర్మాన్ని పాటిస్తే మీరు వైకుంఠానికి వెళ్తారు, మీరు ఎలాంటి పూజలు చేయకపోయినా సరే అన్నట్టు భగవద్గీత మనకు పూర్తిగా చెప్తుంది. అయితే దీంట్లో జ్ఞానము అంటే జ్ఞానముతో పూర్తి జ్ఞానాన్ని ఎరగాలి. ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, మంచి చెడు తెలుసుకొని దుష్టులను దూరంగా ఉంటూ దుష్టులు కూడా నీ చేతికి దొరికిన వాళ్ళు మార్చేయడానికి ట్రై చేయాలి. ఇప్పుడు అర్జునునికి ఏం చెప్పాడంటే, నువ్వు చంపేది వాళ్ళ శరీరాలను మాత్రమే, ఆత్మలు కాదు. శరీరాన్ని చంపడం వల్ల వాళ్ళు దుర్మార్గులు ఫర్దర్ గా ఆ ఎన్నో వేల మందిని పీడించి చంపకుండా ఉండగలుగుతారు. తద్వారా వాళ్ళు మారిపోతారు, ఆత్మ మారిపోతుంది అన్నమాట. ఆత్మకి చూడండి, ఒక దుర్మార్గుడు ఉన్నాడు, వాడికి ఎవడు భయపడి అందరూ ఊరుకుంటే వాడు మారడు. వాడిని ఎవడో ఎదిరించి వాడిని కొడితే, తిడితే, వాడిని జైల్లో వేస్తే, దాంట్లో వింటే అప్పుడులో వాళ్ళు మార్పు వస్తుంది. అలాగే మరి దుష్టులకు శిక్ష పడకపోతే వాళ్ళు మారరే మారనే మారరు. సో అది మిత్రులారా, మరి మీరు అందరూ గమనించండి, చంద్రబాబు వాళ్ళు కుట్రలో ఎలాంటి పాత్ర వీళ్ళది లేదు అని మీరు స్పష్టంగా తెలుసుకోవచ్చు. అక్కడ సెక్యూరిటీ గార్డులే వాళ్ళ నిర్లక్ష్యము, అక్కడ డిఎస్పీఏ, ముఖ్యంగా పోలీసులు కంట్రోల్ చేయాలి, వీళ్ళని పరిగెత్తకుండా చేయాల్సిన పని పోలీసులది. అయితే పోలీసులు కూడా జనరల్ గా భక్తుల మీద రాళ్ళు అంటే కొట్టద్దు, తిట్టొద్దు అనేది ఉంటుంది. అయితే ఒక్కసారి జనం మీద బట్టి వాళ్ళు ఏం చేయలేరు. మామూలుగా బయట జనాన్ని అయితే కొట్టైనా కంట్రోల్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే అసలు జనాన్ని వదిలేటప్పుడే కొద్ది కొద్దిగా వదలాలన్నమాట. అంటే కట్టబెట్టి కొద్ది కొద్దిగా అట్లా వాళ్ళకి ఒక సిస్టమేటిక్ గా వదలాల్సి ఉంటుంది. అక్కడ సెక్యూరిటీ ఖచ్చితంగా లోపం ఉంది హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళని సస్పెండ్ చేయడం మార్గమే కాదు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. నాకు అనిపిస్తుంది అక్కడ మరి జగన్ ప్రభుత్వం కనుక వాళ్ళ మనుషులు వాళ్ళే మరి డబ్బులు ఇచ్చి ఇచ్చారు అనుకోండి, వాళ్ళు కోటి రూపాయలు ఇస్తారు. వీళ్ళు జాబ్లకి వెళ్ళి తీసేస్తారు మాత్రం వాళ్ళకైనా పెద్ద శిక్ష కాదు. సో వాళ్ళకి జాబులు ఇప్పించి వాళ్ళని వీళ్ళు చూసుకుంటారు అనిపిస్తుంది. అక్కడ కూడా వీళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యే ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని చూస్తా ఉన్నారు వాళ్ళు. ఎనివే ఫ్రెండ్స్, ఇంకా కొన్ని అంటుంటాడు ఆయన. మరి జగన్ అంటాడు, సప్త సముద్రాల ఆవల ఉన్నా ఆవల ఉన్నా సప్త సముద్ర ఆవున పట్టుకొస్తాను డెప్యుటేషన్ మీద, వచ్చిన వాళ్ళని కూడా వదిలిపెట్టను, వాళ్ళని కూడా ఏ రకంగా వదిలేదు లేదు, వాళ్ళను వేరే వేషాలు కాదు, వాళ్ళని అసలు అసలు చాలా భయంకరంగా థ్రెట్ చేస్తున్నాడు వాళ్ళని అందరినీ కూడా. సో ఎనివే ఫ్రెండ్స్, ధర్మం వైపు ఉండండి, భగవద్గీత చదవండి, చదివించండి, మిగతా వాటిని తగ్గించండి. భగవద్గీతలో అన్ని విషయాలు ఉన్నాయి. ఆర్పి పట్నాయక్ భగవద్గీత అద్భుతం అద్భుతంగా ఉంది. సో మరి మన దగ్గర శాస్త్రి అంటే గనకొండ వెంకట శాస్త్రి భగవద్గీత ఒకటి చాలా విపులంగా ఉంది, శాకాహారం గురించి వివరంగా చాలా బాగా రాశారండి. ఆ పుస్తకాలు పెట్టుకోనండి, మన దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కామెంట్లు పెట్టండి, మీకు అందించే ఏర్పాటు చేస్తాము.
అయితే చంద్రబాబు నాయుడు గారు కాస్త సెక్యులర్ భావాలు ఉంటాయి. అట్లాగే వీళ్ళు అన్ని మతాల వాళ్ళని చూడాలి, ఎందుకంటే అందరి ఓట్లు అడుగుతారు కాబట్టి వాళ్ళు హిందూ దేవాలయాలకు న్యాయం చేయలేరు. వాళ్ళు నోరు తెరిస్తే ఎక్కడ కూడా అంటే హిందువులను రక్షణ పాయింట్లో ఆలోచించలేకపోతున్నారు పోతారు. అక్కడ కొంతమంది రాధా మనోహర్ దాస్ కొంతమంది సెక్యూరిటీ గార్డులను ఇంటర్వ్యూ చేస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళు అస్సలు గోవింద అనట్లేదు, ఈయనను చాలా అసహించు తోసేస్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఎలాంటి భక్తి లేదు, దైవభక్తి. ఇప్పుడు దైవభక్తి ఉన్న వాళ్ళు ఆయన చూడగానే నమస్కారం చేస్తారు, ఎంతో రెస్పెక్ట్ చేస్తారు. సో అలా లేని వాళ్ళని అక్కడ పెట్టడం చాలా తప్పు. వాళ్ళకి ఖచ్చితంగా నామాలు పెట్టుకోమనాలి. అట్లా మూడు నామాలు అలా అంటివి కానీ అలా పెట్టి చేయాలి సెక్యూరిటీ గార్డులను, ఎందుకంటే వాళ్ళు డ్యూటీ పర్ఫెక్ట్గా చేయాలి. అక్కడ మరి అక్కడ బాంబులు లాంటివి పెట్టే అవకాశం ఉంటుంది, లేదా భక్తులను కంటికి రెప్పలా కాపాడుకోవాలన్నమాట వాళ్ళు. అంటే డ్యూటీ పర్ఫెక్ట్ చేయాలి. వీళ్ళు కొద్దిగా నిర్లక్ష్యం చేసినా అక్కడ ప్రజలకి ఎంతో దారుణమైన సంఘటనలు జరగవచ్చు. ఇప్పుడు తొక్కిసలాట లాంటిది ఇంకేమైనా జరగవచ్చు ఇంకా కూడా ఫర్దర్లో. అయితే వెంటనే ఇది హిందూ ధార్మిక సంస్థలకు గుళ్ళు అప్పచెప్పాలి, అది ముఖ్యమైనది. అది చేయగలిగితే చంద్రబాబు నాయుడు గారు హిందూ చరిత్రలో, భారతదేశ చరిత్రలో కూడా ఎప్పుడు నిలిచిపోయి ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో మరి గట్టిగా ఉండాలి. ఆయనకి ఎవరైనా పిరికి మందు పోసారా ఈ మధ్య, మరి నోరు మూసుకున్నాడు, అంతగా ఎగరట్లేదు, మళ్ళీ గట్టిగా మాట్లాడట్లేదు హిందుత్వం గురించి. భయపెట్టారా ఏమో తెలియట్లేదు. ఇకపోతే కాంపెన్సేషన్ బిల్ కంపల్సరీ ఇస్తారు. ఇక అన్యమత క్రిస్టియన్స్ కానీ వాళ్ళు అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళను కంపల్సరీ తీసేయాల్సిన అవసరం చాలా ఉంది. అది వెంటనే జరగాలి, ఎందుకంటే వీళ్ళని గుర్తించలేము. సో ఇది మిత్రులారా, ఇంకా మీరందరూ కూడా మరి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అద్భుతమైన కాంటెంట్ మీకు తీసుకొస్తాము. మీరు సపోర్ట్గా నిలబడండి. భగవద్గీత రోజు వినండి, కర్మయోగం వైపు ఎక్కువ వెళ్ళండి. ఓకే, జై శ్రీరామ్.